నెల్లూరు రొట్టెల పండగకు వేళయింది. రొట్టెల పండగకు పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం నెల్లూరుకు క్యూ కట్టారు. ప్రతి ఏటా మొహరం తర్వాత రోజు రొట్టెల పండగ నిర్వహించటం ఆనవాయితీ. అందులో భాగంగా నేటి నుంచి 21 వరకు 5 రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. ఇందులో పాల్గొనడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలివస్తున్నారు. రొట్టెల పండగ కోసం మునుపెన్నడూ లేని విధంగా అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గరుండి జాతరకు కావలసిన పనులను పర్యవేక్షిస్తున్నారు. బారాషాహిద్ దర్గాలో జరిగే ఈ రొట్టెల పండుగకు రాష్ట్రం నలుమూలల నుంచే కాక దేశ విదేశాల నుంచి సైతం భక్తులు తరలివస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర పండగగా ప్రభుత్వం దీన్ని గుర్తించింది. అందుకు తగ్గ హంగులన్నీ అధికార యంత్రాంగం కల్పించింది. దర్గా ప్రాంగణం మొత్తం రంగులు వేయటంతో పాటు విద్యుత్ దీపాలతో అలంకరించారు. పండుగకొచ్చే భక్తులకు మంచినీరు, భోజనం, పార్కింగ్ వసతి కల్పించారు. ఈ ఉత్సవంలో కోరికల రొట్టెలు దొరుకుతాయి. ఎవరికి ఏ కోరిక తీరాలని ఉంటే ఆ రొట్టెలు తీసుకుంటుంటారు. ఆరోగ్య రొట్టె, విద్యా రొట్టె, వ్యాపార రొట్టె, ఉద్యోగ రొట్టె, ఇలా కోరికల్ని బట్టి రొట్టెలు దొరుకుతాయి అక్కడ. నెల్లూరు రొట్టెల పండుగకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
అంటే నెల్లూరులో ప్రతి ఏటా కూడా మొహరం పండుగ సందర్భంగా మొదలయ్యేటువంటి రొట్టెల పండుగ 5 రోజుల పాటు జరుగుతుంది. అయితే ఈ 5 రోజుల పాటు కూడా ఇక్కడికి భక్తులు లక్షల సంఖ్యలో వస్తుంటారు. అది కూడా మత సామరస్యానికి ప్రతీకగా అన్ని మతాలకు సంబంధించినటువంటి వారు కూడా ఇక్కడికి వచ్చి రొట్టెలు పంచుకునేటువంటి కార్యక్రమం, అలాగే రొట్టెలు తీసుకునేటువంటి సాంప్రదాయం అనేది ఇక్కడ కొనసాగుతూ వస్తుంది. సో కోరికలు, ఒక్కొక్క కోరికకు ఒక్కొక్క రొట్టె ఇక్కడ ఇవ్వడం తీసుకోవడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది. కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ ఈ సాంప్రదాయం అనేది కొనసాగుతోంది. నెల్లూరు బారాషాహిద్ దర్గా వేదికగా నెల్లూరు స్వర్ణాల చెరువు ఒడ్డున ఈ రొట్టెల పండుగ అనేది జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం, మొత్తం భక్తులతో ఈ స్వర్ణాల చెరువు ఘాట్ పూర్తిగా కూడా నిండిపోయింది. సో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా భక్తుల రద్దీ ఇదే విధంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా 5 రోజుల పాటు కూడా మొత్తం దేశం నలుమూలల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చి రొట్టెలు తీసుకునేటువంటి భక్తులు మళ్ళీ కూడా ఆ మొక్కు తీరిన తర్వాత రొట్టెలు ఇస్తూ ఉంటారు. కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినాం. మహారాష్ట్ర నాగ్పూర్, మహారాష్ట్ర నుంచి వచ్చినాం. మేము 5 సంవత్సరం అయిపోయింది మేము ఇక్కడ వచ్చి.
ఏమి రొట్టె తీసుకున్నారు గతంలో వచ్చినప్పుడు?
నేను ముందు వచ్చినప్పుడు ఇల్లు కట్టేందుకు తీసుకున్నా, బిజినెస్ రోటీ తీసుకున్నా, వెల్ఫేర్ రోటీ తీసుకున్నా, ఎడ్యుకేషన్ రోటీ తీసుకున్నా. నా అయిపోయింది ఇప్పుడు.
సో ఇక్కడ నాగ్పూర్ నుంచి వచ్చిన, మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి భక్తుడు చెబుతూ ఉన్నాడు, తాను 5 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాను, తాను కోరుకున్నటువంటి ఆ రొట్టెలు తీసుకున్నాను, ఆ కోరికలన్నీ కూడా తీరినాయి, కానీ మళ్ళీ బంధువులతో ఒకసారి ఇక్కడికి వచ్చానని చెప్తున్నారు. మరి కొంతమంది భక్తులు ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గుంటూరు నుండి వచ్చామండి.
మాకెప్పుడు బాగా జరుగుతూ ఉండిద్ది, చేస్తూ ఉండిద్ది. కాకపోతే ఏంటంటే ఎప్పుడు చూసినా మాకు మంచి జరిగిద్ది, అందరికీ మేము చెప్తాము, చేస్తాము, అన్నీ మంచి జరిగినాయి.
ఇంతకుముందు ఏమి రొట్టె తీసుకున్నారు మీరు?
మేము పెళ్లి రొట్టి తీసుకున్నాం, సంతానం రొట్టి తీసుకున్నాం, అన్నీ బాగా జరిగినాయి, చేసినాయి, అంత బాగుంది.
ఇప్పుడు మళ్ళీ ఏం రొట్టె తీసుకున్నారు?
ఇంకా ఇల్లు కొనుక్కుందామని.
కోరికలు తీరినటువంటి వారు, అలాగే కోరికలతో రొట్టె కోసం వచ్చినటువంటి వారు, ఇలా వచ్చినటువంటి భక్తులతో ఈ స్వర్ణాల చెరువు ఘాట్ పూర్తిగా కూడా నిండిపోయింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతి ఏటా కూడా జరిగేటువంటి రొట్టెల పండుగకు దేశం నలుమూల నుంచి తమకు ఏవైతే కోరికలు ఉన్నాయో, తమకు కావాల్సినటువంటి ఉద్యోగం కావచ్చు, అలాగే పెళ్లి కానటువంటి వారికి వివాహ రొట్టె ఇక్కడ మనకు వరుసగా ఈ బోర్డులన్నీ కనబడుతూ ఉన్నాయి. సో ఎక్కడ ఏ రొట్టె కావాలంటే ఆ ఘాటు వద్దకు వెళ్ళి అక్కడ ఆ కోరిక తీరినటువంటి భక్తులు ఇచ్చేటువంటి రొట్టె ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోవడం కోసం అక్కడికి వెళ్తారు. అలాగే ఆ రొట్టె పంచేవారు కూడా, అంటే ఇచ్చేవాళ్ళు కూడా అక్కడే ఉంటారు. సో ఆయా ఘాట్లలో ఆ రొట్టెలు దొరుకుతాయి. సో దీని స్థాయిని మరింత ముందుకు తీసుకువెళ్లే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఇప్పటికే ఉన్నటువంటి జిల్లా మంత్రులు నారాయణ రామనారాయణ రెడ్డి కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా వచ్చే ఏడాదికి మరింత ఎక్కువ భక్తులు వచ్చేలా, భక్తులందరికీ తెలిసేలా కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేపడుతున్నట్టు ఆయన కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.